ఓం నమ శివాయ నమః. ధనుస్సు రాశి మే నెల. ఈ మే నెలలో dhanussu rasi phalithalu. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము ఆదాయం చూసుకుంటే 5 ఖర్చు, 5 ఆదాయము, 5 ఖర్చు. అనగా వీళ్ళు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అవుతుంటుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే జనాలలో రాజపూజిత, మన 5 మందిని మనం గౌరవిస్తున్నారు అనుకోండి, దాంట్లో ఒక్కడు మన గురించి చెడుగా ఆలోచిస్తుంటారు. కాబట్టి అందరూ మన వాళ్ళని అనుకుంటాం, దాంట్లో మనకు ఎవరో ఒకటి చీడ పురుగు ఉంటాడు. కాబట్టి అది మనం కొంచెం తెలుసుకోవాలి ఒకటి. మరి ముఖ్యంగా ఈ నెలలో వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, బిగినెస్ రంగంలో కానీ, కొత్త బిగినెస్ వాళ్ళకి చేసే వాళ్ళకి అద్భుతంగా కొన్ని పనులు అభివృద్ధి అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, కొన్ని సమస్యలు, లేనిపోయిన దాంట్లో కొన్ని ఇరుక్కోవటం, లేదు వీళ్ళకి డబ్బు విషయంలో మధ్యలో ఆగిపోవటం, డబ్బులు ఇచ్చిన దాంట్లో స్టక్ అయ్యి కావటం, ఆ డబ్బులు మనకి తిరిగి రాకోకుండా ఇబ్బందులు పడటం, మరి ఆ డబ్బు గురించి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరగటం, ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ నెలలో వీళ్ళకి మొండి బాకీలు క్లీన్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే సంతాన యోగం. మరి సంతాన యోగంలో చూసుకుంటే ఈ నెలలో వీళ్ళకి ఎక్కడెక్కడో వీళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు. తర్వాత టెస్ట్ బేబీ గురించి కొన్ని తిరుగుతుంటారు. కాబట్టి వీళ్ళు ఏ విధమైనా కానీ వీళ్ళకి సంతాన ప్రాప్తి చాలా బాగుంది. సంతాన ప్రాప్తి విధానాల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు, దాంట్లో కూడా విజయమే ఉంది. కాబట్టి స్నేహ ధర్మాలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. అంటే ఫ్రెండ్షిప్లో ఎక్కువగా లేనిపోయిన చికాకులు పడటం, లేనిపోయిన చిక్కులు తెచ్చుకోవటం, ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దాంట్లో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. కాబట్టి మీకు కుటుంబంలో వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్యలో కొంత లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన చిక్కులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి శత్రువులతో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీకు ప్రేమ సమస్య, మరి ప్రేమ సమస్య చూసుకుంటే మీరు ఎవరిని ప్రేమిస్తే అది మీకు అన్ని రివర్స్ అయిపోతుంటాయి.
అన్నను ప్రేమించినా ఇబ్బంది అవుతుంటుంది, తమ్ముడిని ప్రేమించినా ఇబ్బంది అవుతుంటుంది, అలాగా మీ బంధువుల్ని ప్రేమించినా ఇబ్బంది అవుతూనే ఉంటుంది. మీరు మంచిగా పోయినా కూడా చెడు ఎదురవుతుంటుంది. కాబట్టి మనకి ముఖ్యంగా దైవ అనుగ్రహం చాలా గొప్పది. అన్నిటికన్నా భగవంతుడిని మించింది ఏదీ లేదు. ప్రజల్ని నమ్మొద్దండి, భగవంతుణ్ణి ఆరాధించండి. కాబట్టి జై శ్రీరామ్. రాముణ్ణి మీరు పూజించండి, ఆ రామ మంత్రాన్ని జపించండి, ఆ రామ భజనలు చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన రామాలయం గుడికి వెళ్ళి ఆ గుడిలో మీరు కొన్ని ప్రదర్శనలు చేసి, ఆ రామాలయంలో మీరు కొన్ని అభిషేకాలు చేపించి, ఆ రామాలయంలో మీకు అన్నదానము, తర్వాత కొన్ని పండ్లు కానీ కొన్ని పలహారాలు కానీ మీ చేతుకుంటూ కొంచెం పంచినట్టుగైతే మీకు ఈ నెలలో మీకు మంచిగా భగవంతుని అనుగ్రహంతో మీకు విజయవంతం అనేది అవుతుంది. తర్వాత ఆ రామాలయం అనుగ్రహంతో మీకు జయప్రదం అవుతుంది. దాంతో పాటు మహావిష్ణు పారార్థనలు కూడా మీరు కొన్ని చేయండి. ఆ మహావిష్ణు అనుగ్రహాలు కొన్ని భజనలు చేయండి. ఆ అనుగ్రహాన్ని మీరు పొందారనుకోండి, తప్పకుండా మీకు మంచి రోజులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా మీ మనసులో ఏ విధంగా ఉందో ఆ ఆలోచనలో పోండి. మధ్య వాళ్ళ మాటలు విని, పక్క వాళ్ళ మాటలు విని లేనిపోయిన సమస్యలు తెచ్చుకొని మళ్ళీ మీరు ఇబ్బందులు పాలు కావద్దండి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మీ జాతకంలో భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి ఉంది. మరి మీరు జాతక యోగ గణితంలో చూసుకుంటే లక్ష్మీ కటాక్షము, మనశ్శాంతి ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏం చేస్తాం అనుకున్నా కూడా కొన్ని గ్రహాలు కొన్ని మిమ్మల్ని అనుకూలించట్లేదు. కొన్ని గ్రహాలు మిమ్మల్ని ముందుకు పోనిస్తుంటే కొన్ని గ్రహాలు మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాయి. ఆ వెనక్కి లాగిన దాని వలన మీకు ఏది కాకుండా అయిపోతుంటుంది. మరి గురువు గారు మీరు చెప్పారు, మరి మీరు చెప్పిన విధానం ప్రకారంగా మరి మాకు కొన్ని పనులు కావటం లేదు అని చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. మరి చాలా సందేహాలు ఉన్నాయంటే అవి మీ పేరు బలంలో ఈ రాశి ఫలాన్ని బట్టి మీకు ఈ టయాన్ని బట్టి మీకు ఎలా ఉందో మేము చెప్పగలిగాము. మరి మీ మీద ఉండాల్సిన గ్రహాలు కొన్ని ఘోషించిన దానివల్ల మీకు ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఆ గ్రహాలకు కూడా మీరు శాంతం చేయించుకుంటే తప్పకుండా మీకు మంచి విజయాలు పొందుతారు, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మరి ఈ నెలలో 15వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో బిగినెస్ పరంగా కానీ, రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ ద్వారాగా కానీ, మీరు కొత్త కొత్త పెట్టుబడులు కానీ, లేదా కొత్త బిగినెస్ చేయాలనుకున్నా కానీ, కొత్త పార్ట్నర్షిప్ పెట్టాలనుకున్నా కానీ మీరు 15వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో చేసినట్టుగైతే మీకు అన్ని శుభాలు విజయాలు వర్తిస్తాయి. మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమాలు మీకు విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఈ నెలలో దర్శనాలకు వెళ్ళాల్సి వస్తుంది. అంటే దూర దర్శనాలు, దూరంలో ఉండాల్సిన దేవాలయాలు, లేదా వ్యాపార బిజినెస్ పరంగా కానీ మీరు కొన్ని విదేశాలు వెళ్ళటం కానీ అలాంటిది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. అది కనబడింది కానించి మీకు యోగంలో ఎలా ఉందంటే మీరు ఇక్కడుండి సాధిస్తారు, కానీ ఇక్కడుండి సాధించేదానికి ఒక భాగం కాకోకుండా మీరు కొంచెం విదేశాల్లో నుంచి సాధిస్తే అది మీకు 10% మీకు వర్తిస్తుంది. దానివల్ల మీకు 10 మందికి అన్నం పెట్టగలుగుతారు, 10 మందిలో మీకు మంచి పేరు వస్తుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా విజయవంతమయ్యే మార్గాలు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఆ జయ శ్రీరాముని మంత్రాన్ని మీరు చదవండి. ఆ రామ భజనలు మీరు చేసినట్టుగైతే మీకు తప్పకుండా మీ ఆరోగ్యము, మీరు చేసే పనులు, మీరు అనుకున్న విధానాలు మీకు అన్ని మీకు శుభాలు కలిగే యోగాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రైతులకు చూసుకుంటే వాళ్ళకి అద్భుతమైన విజయాలు కనబడుతున్నాయి. రైతులందరికీ మంచి శుభవార్త వినబోతున్నారు. మీరు ఏ కార్యక్రమం పెట్టినా, ఏది చేసినా, ఏ పంట వేసినా కూడా మీకు మంచి అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఏ గాలికి ఆ పాట పాడాలి, ఏది వస్తుందో మనం దాని ముందు జాగ్రత్త తెలుసుకొని దాని ముందు మూవ్ కావాలి. కాబట్టి మీ రైతులకి మంచి శుభవార్త, మంచి మంచి పనులు, వాళ్ళు చేసిన కార్యక్రమాలు విజయవంతం అవుతాయి, మంచి లాభాలు వస్తాయి, దాంట్లో మంచి విజయాన్ని పొందే యోగం కనబడుతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఏముంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు అనుకుంటున్నారు. మరి మీరు కొన్ని చేయాలనుకుంటారు, కానీ కొంతమంది జనాలు చూసి మీరు కొంత భయపడుతుంటారు. మరి వాళ్ళ గురించి మనం చేస్తే మంచి అవుతుందో చెడు అవుతుందో అనేది కొంచెం వెనక ముందు అవుతుంటారు. అలాగే వెనక ముందు కావద్దండి. ధైర్యమే ధనలక్ష్మి, ఉబ్బసమే దగ్గు. అందువల్ల మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా ధైర్యంతో చేయండి. ఆ భగవంతుడు అనుగ్రహంతో తప్పకుండా మీరు పొందుతారు. ఆ శ్రీరామ రక్ష మీకు తప్పకుండా ఉంటుంది. మీ కుటుంబానికి, మీ పిల్లలకి, మీ మనవళ్ళకి, మనవరాలకి, మీ కుటుంబానికి విజయవంతమయ్యి ఆ శ్రీరామ రక్షతో మీరు విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి.
జై శ్రీరామ్.